ఇంతకుముందు మేము బెండ, బీర, మిర్చి, సోర ఇవి అన్నిట్లలో క్యాబేజీ, కాలీఫ్లవరు ఇవి కూడా సాగు చేసాము. అయితే మనకు దాంట్లో పట్టు లేనటువంటి కూరగాయలను కొంచెం పక్కన పెట్టేసి ఏం చేసినామంటే రెగ్యులర్గా నాకు సాగు అయ్యేదంటే సోరకాయ రెగ్యులర్గా పోతుంటుంది. అది ప్రత్యక్ష డిమాండ్, అంటే నేను పెట్టిన రేటుకే వాళ్ళు కొనాలి.
ఓకే.
రైతు బజార్లో రేట్లు అనేటివి రాసి ఉండవు.
ఓకే.
సోరకాయ, మునక్కాయ ఇటువంటి వాటికి అయితే మనం సోరకాయ, మునక్కాయ, బీరకాయ ఇప్పుడు రెగ్యులర్గా పండించేది
ఆ! అంటే రైతు బజార్లలో కొన్ని కూరగాయలకే రేట్ రాసి ఉంటది. మిగతా కొన్నిటికి రాసి ఉండదన్నమాట.
ఉండదు ఉండదు.
అట్లాంటి కూరగాయలు.
అవి ఏమైందంటే మన ఇష్టంతో రేటు ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు నువ్వు రైతు అనే వ్యక్తి ప్రతిదీ డిమాండ్గా అమ్ముకోవాలనే ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది.
ఓకే.
ఏడ ఉన్నది కదా ఇవాళ 30 రూపాయలు ఉంది ఇచ్చేసేయి రాపో అని అంటారు.
ఓకే.
మనం అట్లా కాకుండా ఏంటంటే ఇప్పుడు మునక్కాయ కేజీలలో ఉంటుంది, కానీ మన రైతు బజార్లకు వచ్చేసరికి ఏమైందంటే 2 కాయలు, 3 కాయలు, 4 కాయలు ఇచ్చి 20 రూపాయలు ఇవ్వమని అంటారు.
అవును.
ఎన్నమ్మా అంటాడు, ఇచ్చే. సొరకాయ ఎంత అమ్మా అంటే 10 రూపాయలకి ఇవ్వచ్చు. అదే సొరకాయ గ్రహాలు బాగాలేకపోతే 5 రూపాయలకు కూడా పోవచ్చు. సందర్భాన్ని బట్టి దాని రేటును బట్టి ఆలోచన అనమాట.
ఇప్పుడు మీరు మునగ సాగు చేస్తున్నారు ప్రస్తుతానికి.
ఇప్పుడు మునగ సాగు చేస్తున్నాం. అంటే ఈ ఇప్పుడున్న పరిస్థితులలో ఇంకో 2 రకాలు ఈ వారంలో పెట్టేస్తాం. అంటే దుక్కి ఇప్పుడు అది సాఫ్ చేసినాం కదా, అది దుక్కి కంపల్సరీ ఇప్పుడు మళ్ళీ పెట్టేస్తాను నేను.
ఓకే. ఓకే.
ఈ మంత్ ఎండింగ్ లోపు విత్తనాలు నాటేస్తాం. మనకు జూన్ 15 తారీఖు అట్లా క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఈ మునగ సాగులో మంచి లాభాలుంటాయా రమేష్ రెడ్డి గారు?
మునగ సాగులో మంచి లాభాలు ఉంటాయి. మునగ అనేది నేను ఇంతకుముందు కూడా ఒకసారి ఇయ్యడం జరిగింది. మునగ నాకు అప్పుడు 2 ఎకరాల 10 గుంటలు పెట్టినప్పుడు 2 ఎకరాల 10 గుంటలకు మనకు దగ్గర దగ్గర 4.5 లక్షల వరకు మనకు వచ్చింది.
వచ్చింది. అంటే 2 ఎకరాల మునగ పంటలో 4,00,000 వరకు లాభం వచ్చింది.
అంటే మన 4.5 లక్షల వరకు లాభం వచ్చింది. దాంట్లో ఏంటంటే ఇంకా నా ఖర్చులు, నా వ్యవస్థ, ఇప్పుడు మనం వచ్చిపోయే డీజిల్ ఇవన్నీ తీసేయ కూడా మనకు వచ్చింది 4 లక్షలు వచ్చింది.
4,00,000 లాభం వచ్చింది.
ఇప్పుడు ఏంటంటే ఈజీఎస్లో మునగ ఈజీఎస్ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పంట పెట్టుకోవచ్చు. అది మునక్కాయ తోట పెట్టుకుంటే 94,000 రూపాయలు ఇస్తుంది గవర్నమెంట్ మనకు.
ఓహో! ఓకే. ఓకే. సబ్సిడీ కూడా వస్తుంది.
సబ్సిడీ కూడా వస్తుంది.
ఓకే.
మునగకు ఒక్కదానికి ఉంది, పొప్పడి ఉంది, డ్రాగన్ ఫ్రూట్ ఇలాంటి పండ్ల తోటలకు గవర్నమెంట్ ఇచ్చింది.
అంటే రైతులు ప్రభుత్వం నుంచి పొందే ఉపాధి కూడా ఏమైనా ఉంటే, ప్రభుత్వం నుంచి పొందే లబ్ధి ఏమైనా ఉంటే కూడా ఆ పంటలను గుర్తించాలి.
గుర్తించాలి.
అంటే ఆ పంటలను గుర్తించడం ద్వారా వాళ్ళకి పెట్టుబడి సాయం గాని, ఇంకా ఇతరత్రా గాని తెలుస్తుంటాయి అంటారు.